నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో భాగంగా శనివారం కామారెడ్డి పోలీసులు భారీ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. రాజంపేట మండలం పొందుర్తి బైపాస్ రహదారి వద్ద జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. పోలీస్ శాఖ సిబ్బందితో పాటు విద్యార్థులు ర్యాలీలో పాల్గొన్నారు.
నమస్కారం. పోలీసు సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఈ వారం రోజులు కూడా తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా వివిధ యాక్టివిటీస్ అన్ని చేయడం జరుగుతూ ఉంది. అమరవీరులను స్మరించుకుంటూ ఈరోజు కామారెడ్డి పోలీసులు, వాలంటీర్స్, కొంతమంది విద్యార్థులు, ఎన్సీసీ స్టూడెంట్స్ అందరు కూడా 9 కిలోమీటర్ల సైకిల్ ర్యాలీని కూడా విజయవంతంగా కంప్లీట్ చేయడం జరిగింది. మన కామారెడ్డి పొందుర్తి దగ్గర స్టార్ట్ మొదలు పెట్టుకొని ఇంకో ఎండ్ వరకు కూడా ఎక్కడా బ్రేక్ లేకుండా కంప్లీట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కామారెడ్డి పోలీస్ తరఫున, తెలంగాణ పోలీస్ తరఫున ధన్యవాదాలు.